సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి రూరల్ మండలంలో ఒక వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుడు బత్తల హరిప్రసాద్కి సంబంధించిన ఒక పెట్రోల్ బంకులో ఒక పేద యువకుడు బాబా ఫక్రుద్దీన్ అనే వ్యక్తి అక్కడ పని చేయడం జరుగుతూ ఉంది. ఏదో పది పదహైదు వేల రూపాయలు లెక్కాచారంలో తేడా వచ్చిందని సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఆ యువకుణ్ణి లోదుస్తుల్లో ఉంచి స్తంభాన్ని కట్టేసి విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. దీనిపై భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఆ యొక్క వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుడికి ఒకటే ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తూ మీ యొక్క చట్టం చుట్టమని భావించి ఆ యొక్క యువకుడిపై సభ్య సమాజంలో ఆయన ఆ, గౌరవంగా జీవించకుండా ఆయన ప్రాణ మానానికి భంగం కల్పించారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విధంగా మీరు పాల్పడుతున్నటువంటి వ్యక్తులని ఏదైతే న్యాయ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ చట్టాన్ని కానీ ఉల్లంఘిస్తూ మీరు ఈ విధంగా పాల్పడినటువంటి వ్యక్తులపై ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా ఈ యొక్క ఆ, ఉమ్, జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా పోలీస్ శాఖకి, అదేవిధంగా కేంద్ర హోంశాఖకి లెటర్ రాసి మీ పైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా గతంలో కూడా మీరు ఆ యొక్క కుమ్రోల్పల్లి పంచాయతీకి సంబంధించిన దాదాపు ఇరవై ఐదు ఏండ్లు సర్పంచ్గా ఉండి సారథ్యం వహించినటువంటి సంఘటనలు ఉన్నాయి. మీ యొక్క చరిత్రని అక్కడ పరిశీలిస్తే మీరు గతంలో కూడా ఇలాంటివి ఆ, నేరాలు, అఘాయితాలు, ఆ, అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు ప్రతి ఒక్కరి కూడా ఆ, మీరు ఆ, ఇలాంటివి అసాంఘిక కార్యక్రమాలు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. మీకు ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా హెచ్చరిస్తున్నాం. ఇలాంటివి మరోసారి పునరావృతమైతే భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో ఉద్యమాలకి ఆ, చర్యలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే వైఎస్ఆర్సిపి పార్టీ కూడా ఒకటే నేను విన్నవిస్తున్నాను, ఇలాంటి వ్యక్తులని మీరు పార్టీ కూడా సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి హృదయపూర్వక సలాం నమస్తే తెలియజేస్తూ జై హింద్, జై.